ఇవ్వండి. ఈ అంబులెన్స్ ద్వారా మేము రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ ఒకవైపు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ అంబులెన్స్ ద్వారా వెను వెంటనే emergency medical care and trauma care and first aid and అవసరం ఉన్నప్పుడు CPR and అవసరం ఉన్నప్పుడు డిఫిబ్రిలేటర్ యూజ్ చేయడం, ఇవన్నీ చేసి మరణాలు కూడా తగ్గించడానికి, ఫర్దర్ తగ్గించడానికి ఏర్పాటు చేస్తాం. సో నేను ఈరోజు అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత. అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఒక అంబులెన్స్ సేవ ఇనిషియేటివ్ మొదలు పెడుతున్నాం. నేను డాక్టర్గా అబ్జర్వ్ చేశాము, ఒక రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్లో ఆలస్యం జరిగితే ఆ వ్యక్తి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇస్తే బతుకుతారు, అటువంటి వ్యక్తి కూడా చనిపోతారండి. అందుకే ఎవ్రీ మినిట్ కౌంట్స్. వెను వెంటనే ఇంజ్యూర్డ్ పేషెంట్ని హాస్పిటల్ పంపించగలిగితే, అక్కడ ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలిగితే చాలామందిని మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ ఐడియాతో నేను అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తే, హాస్పిటల్ మేనేజ్మెంట్ వెంటనే సానుకూలంగా స్పందించి లాస్ట్ 4-5 మంత్స్ నుండి ప్రయత్నం చేసి ఫైనల్గా ఈరోజు మనం ఇది సక్సెస్ఫుల్గా లాంచ్ చేస్తున్నాం. 1066 toll free number announce చేస్తున్నాం. ఎక్కడ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగినా మన వైజాగ్ నగరంలో, అది బీచ్ రోడ్ కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, కనెక్టింగ్ రోడ్లో కావచ్చు, లేకపోతే వేరే కారణాల వల్ల కూడా ఇంజురీ జరిగితే వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి. ఆ లోకల్ పోలీస్ వాళ్ళకు తెలియజేయండి. మేము వెంటనే ఈ అంబులెన్స్ అక్కడికి పంపించి నియరెస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి వెంటనే ఆ స్పాట్లోనే first aid, cardiopulmonary resuscitation తర్వాత అవసరం ఉంటే వైద్యుడు కూడా అక్కడికి వెళ్తారండి. అక్కడ నుండి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్ చేసి మరణాలు ఆపడానికి అన్ని విధంగా మేము ప్రయత్నం చేస్తాం. దీనివల్ల వైజాగ్ నగరంలో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో మరణాలు ఇంకా తగ్గిపోతాయని మేము ఆశిస్తున్నాం. ఇంజురీస్ కూడా వెను వెంటనే ట్రీట్ చేస్తే better rate of success in full recovery అది కూడా జరుగుతుంది. సో ఇది వైజాగ్ నగరవాసులందరికీ మేము ఒక వరం అని భావిస్తున్నాం. ఇదే మాదిరిగా ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి ఇనిషియేటివ్స్ లాంచ్ చేసి ఇక్కడ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడం, రోడ్ యాక్సిడెంట్ వల్ల జరుగుతున్న మరణాలు తగ్గించడం, ఇంజురీస్ తగ్గించడం, అది ఈ లక్ష్యం సాధించడానికి ఫ్యూచర్లో ఇంకా కొన్ని కొత్త ఇనిషియేటివ్స్ కూడా వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేస్తాం. ఈ సందర్భంగా మరొకసారి అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్కి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున హృదయపూర్వక అభినందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఎన్ని ambulance?
Dr. Shankhabrata Bagchi, our ADCP, Mr. Praveen, our medical superintendent, Dr. Balakrishna Garu, and media, as well as our Apollo team, Vizag. We are committed to providing essential services that promote the well-being and safety of our citizens. It's a great initiative of our Commissioner, sir, to provide an ambulance service to the needy people at emergency situations. Our ambulance service is critical addition to our community emergency response system. The service will provide timely and professional medical assistance to those in need, regardless of the background or circumstances. Our team of highly efficient, trained paramedics and emergency medical team will be equipped with the state-of-art ambulances, medical equipment to provide top-notch care. Thank you all for